హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. ఈరోజు మళ్ళీ కొత్త వంటకంతో ముందుకు వచ్చేసాను. అదే mango coconut chutney. ఇప్పుడు ఎండాకాలం కావడంతో మనకు చాలా మ్యాంగోస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మ్యాంగోతో ఇలా ఈజీగా చట్నీ చేసేసేయండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండబోతుంది. ఫస్ట్ దానికి ఆనియన్స్, మ్యాంగోస్ ఇలా కట్ చేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి తీసుకోవాలి. గిన్నెలో పోపు గింజలు అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని చిటపటలాడేంత వరకు వెయిట్ చేయాలి. దాని తర్వాత కొన్ని కరివేపాకు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. దాని తర్వాత ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకొని అంతే. రిమైనింగ్ కొన్ని కోకోనట్ ముక్కలు అండ్ మ్యాంగో ముక్కలు అందులో యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక 10-15 మినిట్స్ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గ్రైండర్లో అవన్నీ వేసేసుకొని మెత్తగా తిప్పేసుకోవడమే. దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకోవాలి. మిక్సీ గ్రైండర్లోని సాల్ట్ అండ్ కొంచెం పసుపు. ఎంతో టేస్టీగా ఎమ్మీగా అన్నంలోకైనా దోశలోకైనా ఇప్పుడు ఈజీగా దొరికే వెజిటేబుల్తో మనం చేసుకొని తింటే చాలా చాలా ఎమ్మీగా ఉండిపోతుంది. కొంచెం మెదగకపోతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేయడమే. కావాలంటే మనం ఎక్స్ట్రాగా ఒక గిన్నెలో తీసుకొని ఆయిల్ మళ్ళీ పోపు కూడా వేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ కరివేపాకు వేసేసుకొని కొంచెం చిటపట్లాడేంతవరకు వెయిట్ చేసి మనం చేసుకున్న చట్నీని ఒక గిన్నెలో సర్వింగ్ బౌల్లో తీసేసుకొని తినేయడమే. చాలా టేస్టీగా ఎమ్మీగా ఎంతో ఎంతో హెల్తీగా ఇంట్లో ఇలా చేసుకొని తినేసేయండి. నా వీడియోని మొదటిసారి చూస్తున్న వారైతే please like, share and subscribe చేసి నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ ముందుకు ఈజీగా వచ్చేస్తుంది. Please support me. Thank you for watching my video అండి. Subscribe. Thank you so much.